మల్లయ్య గారు, మీరు ఎప్పుడైనా చర్చికి వెళ్ళారా?
స్వామి. వెళ్ళాను.
ఎందుకు?
చర్చికి మిగతా దోస్తులు తీసుకెళ్తే హైదరాబాద్ ఉన్నప్పుడు నేను వాళ్ళెంబట దా పోయేద్దాం దా అంటని దోస్తాన్లా
అంటే ఎవరు వాళ్ళు? మీ వాళ్ళు క్రైస్తవులేనా?
వాళ్ళు మేము ముగ్గురం వైన్స్లో పనిచేస్తుంటే హైదరాబాద్ నైన్టీన్ సెవెంటీ వన్లో
ఆహా! ఆహా! అప్పుడు.
అప్పుడు
అంటే ఏం చేశారు చర్చిలో మీరు?
మేము చర్చిలో ఏం చేసినాం, అందరు కూర్చున్నప్పుడు కూర్చున్నాం, అంగినప్పుడు అంగినాం.
హ్మ్.
మాకేం తెలియదు అంతకంటే నాకైతే.
హ్మ్.
ఇక వాళ్ళు వాళ్ళు ఏం ప్రేయర్ ఏం చెప్తారో ఏం కదా నాకు అవన్నీ ఏం తెలియదు.
ఆ! ఎన్ని రెండు సార్లా?
రెండు సార్లు మూడు సార్లు సెవెంటీ వన్ల మాట ఇప్పుడేది కాదు.
ఆ! హ్మ్.
అందుకోసం
అంటే మీరు ఆహ్, అంటే చర్చిలో భోజనం గూడా పెట్టారా అప్పుడు?
చర్చిలో భోజనం పెట్టిండ్రో పెట్టలేదో నాకు తెలియదు. ఎందుకంటే మేము కొద్దిగా ఒక గంట సేపు అట్లా కూర్చుండి వెళ్ళి వచ్చినాం. మొత్తం దానికి దాని వెంబడ ఉండలే.
అంటే అక్కడ మీరు పాల్గొన్నప్పుడు అక వాళ్ళ పద్ధతులు ఎలా అనిపించాయి? బాగా అనిపించాయా?
వాళ్ళ పద్ధతులు ఏంది, వాళ్ళు ప్రా ప్రేయర్ చేస్తారు స్వామి, ప్రేయర్ చేసి పాటలు పాడతారు.
హ్మ్.
దేవుణ్ణి స్తోత్రం అనుకుంటా దేవుణ్ణి వేడుకుంటారు.
హ్మ్.
అదొక ప్రార్థన మాదిరిగా వేడుకొని.
హ్మ్. అంటే ఇప్పుడు మన హిందువులు చేసే భజనకు, దానికి డిఫరెన్స్ ఏమైనా ఉందా?
హిందువులు చేసే భ భజన కాడ హిందువులు ఓన్లీ భజన చేస్తారు, పద్యాలు పాడి భజన మట్టుకే చేస్తారు భజనకంటూ పోయినప్పుడు.
హ్మ్. హ్మ్.
కానీ ఆరాధన కానీ ఏమైనా వాక్యం అనేది కానీ ఈ ఆధ్యాత్మికం ఏంది, భగవంతుడు ఏంది, మనం ఏ దారిన పోతున్నాం, మనం ఎందుకు వచ్చినాం అనేది దాని మీద ఏం మాట్లాడరు.
హ్మ్.
భజన వరకే ఎత్తారు, ఆరాధించేస్తారు, నమస్తే ఎత్తారు.
మరి వాళ్ళు?
వాళ్ళు అట్లా కాకుండా వాళ్ళు వాక్యాలు చెప్తారు, ఏదన్నా మంచి చెడు, దేవుడు ఇట్లా ఆ విధంగా, దేవుడు ఈ విధంగా కాపాడుతాడు చేస్తారు.
హ్మ్. అంటే బైబిలు చదువుతారు గదా!
అది దాంట్లో పలా ఫలానా వాక్యంలో పలానా నంబర్లా ఈ విధంగా ఉంది అని చెప్పేసి చదువుతారు
ఆ! అంటే వాళ్ళు బైబిలు వాళ్ళ గ్ర మత గ్రంథము చదువుతారు.
చదువుతారు.
మరి మన దగ్గర ఎందుకు చదవరు? చదవకపోవడం వల్ల నష్టమా? లాభమా?
బాగా నష్టం. భగవద్గీత భగవద్గీత అని మనం ఎంతో మనం అంటున్నాం అంటున్నాం తప్ప మరి ఇప్పుడు ఈ భజన కాడ భక్తి కాడ మూడు గంటలు భజన చేస్తాం కనీసం.
ఆ!
మూడు గంటలు భజన చేసిన దాంట్లో ఒక పదిహేను నిమిషాలు దానికోసం కేటాయించుదాం, ఒక పది నిమిషాలు మంచి మాటల కోసం కేటాయించుదాం, లేకపోతే ఒక ధ్యానం ఒక పది నిమిషాలు చేద్దాం అనేది ఉండదు.
హ్మ్. కేవలం భజన.
మరి ఏద ఏదైనా
అంటే భజన పాటల్లో గూడా ఎంతో గొప్ప విషయాలు, వేదాంతం, తత్వం ఉంది గదా!
దాంట్లో ఉన్నది తె తెలియకుండా నేను భజన పాడుతున్నా, నా అంతకు నేను భజన పాడుతున్నా, అందరు చూస్తుండ్రా లేదా,
అది తెలిసి పాడతారా? తెలవక పాడతారా?
లోక లోకం మెప్పు కోసమే కానీ పూర్తి విశ్వాసంగా నేను ఒక భగవంతుడి ఒక ఇప్పుడు ఒక రాముని పాట పాడుతున్నాను, నేను రామునిలో నేను లీనం కావాలి, రాముని పాదాల చెంత నా మనసు ఉండాలి ఈ పాట పాట పాడినప్పుడు అని దానికి ప్రాణం పోసి పాట పాడారు. చలో రాముడి పాట నాకు వస్తుంది, నేను రాముడిది పాడతా, కృష్ణుడిది వస్తుంది
అంటే ఇప్పుడు వాళ్ళు చర్చిలో ప్రా ప్రార్థనలు చేస్తారు గదా! పాటలు గూడా వాళ్ళు గూడా పాడతారు గదా! ఆ వాళ్ళేమో తన్మయత్వంతోటి కలిసిపోయి ఏమన్నా పాడతారా?
పాడతారు. వాళ్ళు తన్మయత్వం ఎంతవరకు ఉంటుందో కానీ ఆ దేవునికి ఎరక అది ఆ తన్మయత్వం ఉందా
<chuckles> ఇప్పుడు, ఇప్పుడు మన దగ్గర భజన పాడాలి కాబట్టి పాడుతున్నారు.
పాడుతుండ్రు
దాని అర్థం గూడా తెలియని వాళ్ళు చాలామందున్నారు.
చాలా ఉన్నారు.
అక్కడ గూడా వాళ్ళు ఏదో ప్రార్థనలు జేస్తున్నారు. వాటి అంతరార్థం ఏంటి? లోతుగా తెలిసిన వాళ్ళు ఉంట ఉ ఎక్కువ మంది ఉంటారంటారా?
దాంట్లో కూడా నా నా దృష్టికి అయితే అందులో కూడా ఏ ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఉంటారచ్చు.
హ్మ్.
కానీ వాళ్ళు కూడా అంతవరకే. చలో నేను కూడా
అంటే ఇక్కడి నుంచి పోయిన బ్యాచే గదా! అది గూడా.
నేను కూడా చర్చికి పోయినా, నేను కూడా తెల్ల బట్టలు మంచిగా శుద్ధిగా బట్టలు వేసుకున్నా, పరాగ దోస్తులతో పోయినా, టైం పాస్ చేసి వచ్చిన అని కూడా పోతారు. పూర్తి భక్తితోని పోయినట్టయితే అనిపించదు అందరూ.
అంటే పూర్తి భక్తి, పూర్తి జ్ఞానము అనేది ఎందులోనైనా తక్కువే ఉంటుంది.
అందరిలో
<smacks lips> లోతుగా తెలుసుకున్న వాళ్ళు ఇంగా ఇక్కడి నుంచి పోయిన వాళ్ళే గదా!
అది అదే
వాళ్ళంతా గూడా.
అంతే అంతే
హ్మ్. ఇక్కడ ఏం సాధించారని అక్కడికి పోయారు?
అదే.
తెలీదు. అంటే మరి ఇప్పుడు క్రైస్తవ ప్రచారం బాగా జరుగుతుందా? హిందువుల ప్రచారం జరుగుతుందా మీ దృష్టిలో?
హిందువులు ప్రచారం నూటికి తొంభై శాతం చెయ్యాలని అనుకోరు. ఎందుకంటే వీళ్ళు ప్రచారం తక్కువనే ఉంటుంది.
హ్మ్.
ఎక్కడన్నా సాధు సమ్మేళనం జరిగినప్పుడు వాళ్ళు ఏదో మంచి మాటలు చెడ్డ మాటలు చెప్తారు. కానీ ఆ సత్సంగం వాళ్ళు చక్కగా వింటే కదా.
ఆ!
ఆ భోజనం కాడికి పోదామా, ఇక్కడ తిందుమా, ఆడ ముచ్చట పెడదామా, నలుగురు కోటి ఇద్దరు కోటి ముచ్చట పెడదామా, ఆ దేవుడి కాడికి పోతే వాళ్ళు వస్తారు, వాళ్ళు కలుస్తారు, వీళ్ళు కలుస్తారు, నాలుగు మాటలు మాట్లాడుకుందాం అనేదే గొప్పది. ఇక సరిగ్గా ప్రవచనం విందాము. ఈ ప్రవచనంలో వాళ్ళు దైవం గురించి ఏం చెప్తారు, మనం ఈ లోకంకి ఎందుకు వచ్చినాం, ఈ ధ్యానం మనం ఏ విధంగా చేయాలా, ధ్యాన పద్ధతులు ఏంటి, శ్వాస మీద ధ్యాస అనేది ఏ విధంగా ఉంచాలా, ఎప్పుడు మనము తన్మయత్వంలోకి చెందుతాం, మనం భగవంతునిలా లీనమైనట్టుగా అనేది వాళ్ళు వాళ్ళకాళ్ళు ఆలోచించుకోరు.
అంటే అలా కావడానికి కారణము సరైన ప్రేరణ లేకపోవడం గదా!
ఎప్పటి నుంచో ఆ ప్రేరణ లేకపోవడం ఇప్పుడే కాదు, సనాతనం నుంచే అది రావాలి.
హ్మ్.
పిల్ల పిల్లగాడికి అది చిన్న పిల్లల పడుతుంది కొంచెం దాంట్లో మనసు గుంజినట్టు ఉండాలి.
ఇప్పుడు మీరు ముప్పై, నలభై ఏళ్ల నుంచి భజనలు చేస్తున్నారు.
అవును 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 అవును
గుడికి వెళ్తారు, ఆశ్రమాలకెళ్ళి భజనలు. ఎంతోమందిని మీరు చూసుంటారు. అందరిలో కాస్తో కూస్తో ష్ పద్ధతిగా, భక్తితో పాడేవాళ్ళు ఎవరైనా మీ దృష్టిలో అనిపించారా?
ఉంటారు
ఎంతమంది ఒక పది మంది ఉంటారా?
ఉంటారు, ఎక్కనే ఉంటారులే ఉంటారు.
హ్మ్.
పది కాదు ఇరవై దాకా కూడా ఉంటారు. అక్క ఎక్కలు కూడా ఉంటారు. అట్లేం కాదు.
ఇప్పుడు మన ధర్మము ముందుకెళ్ళాలంటే లోటుపాట్లు కాకుండా ఏ ఏం ఏం ఏ మార్పులు చేసుకుంటే మనం ముందుకెళ్తాం?
మనం ఏ ఏం చేసుకుంటే అంటే ఇప్పుడు ఈ భక్తి వైరాగ్య ఈ కార్యక్రమాలు ఏవైతున్నాయో అవి పోయిన కాడికి ఇంత మొగోళ్ళే పోతున్నారు కానీ ఆడవాళ్ళు ఇంకా సరిపోవడం లేదు.
ఆ!
చైతన్యం రావాలంటే ఆడవాళ్ళ నుంచి రావాలా.
అంటే ఆడవాళ్ళు పూజలు, పునస్కారాలు, నోములు, వ్రతాలకు వస్తారేమో గదా!
వాళ్ళు నువ్వు చెప్పింది నేను చెప్తున్నా, నేను చెప్పింది నువ్వు చెప్తున్నావు, మొగ్గేసినావా నువ్వు పువ్వు వేసినావా నేను పువ్వు వేస్తా అని చేస్తున్నారు తప్ప వాళ్ళు మరి ఆ పుస్తకాలు బిస్తకాలు పట్టుకొని మనం ఇది ఏం చెయ్యాలా, మనం ఏం కదా, రేపు మన పిల్లలకు మనం ఏం చెప్పాలా, ఏ పిల్లలకు చెప్పింది వాళ్ళని తీసుకొని దగ్గర కూర్చుని పెట్టుకొని ఇది రాముడిది, ఇది మీది, ఈ రామాయణంలో ఏ విధంగా ఉండే మనం కూడా ఆ విధంగా నడుచుకోవాలా, ఈ మహాభారతంలో గీవి ఉండే ఈ పద్ధతిలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఏ విధంగా జయంను చేకూర్చుకున్నారు అనేది చెప్పినప్పుడు వాళ్ళకు
అంటే మహిళలకు పుస్తక జ్ఞానం లేదు.
లేదు
గుడ్డిగా ఏదో చేసుకుంటూ పోతున్నారంటారు. అంటే ఎక్కడ పల్లెటూళ్ళలో.
అంతే అంతే పల్లెటూళ్ళలో.
హ్మ్.
సిటీలో మట్టుకు ఉంటుంది. ఇప్పుడు మేము నిజామాబాద్కు పోయినాం. నిజామాబాద్కు పోయినప్పుడు నిజామాబాద్లో కొన్ని సంఘాల వాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తుండ్రి. ఆడికి మన తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళది అక్కడ ఉంది, ఆఫీస్ ఉంది. అక్కడ కార్యక్రమాలు చేస్తారు అప్పుడప్పుడు. చేసినప్పుడు వచ్చేవాళ్ళు చాలామంది కనబడతారు. ఆధ్యాత్మికం ఎరిగిన వాళ్ళు, దాని గురించి మాట్లాడేవాళ్ళు ఉంటారు. వాళ్ళు
ఇప్పుడు తిరుపతిలో కోట్ల రూపాయలున్నాయి గదా!
ఉన్నాయి
మరి ఊరూరా ప్రచారం ఎందుకు జరగడం లేదు?
ప్రచారం వాళ్ళు చేస్తుండ్రు. ఇప్పుడు ప్ర నిజామాబాద్ అలా ఆఫీస్ ఉన్నది. ఆఫీస్ ద్వారా ప్రతి ప్రతి దినము ఇంచుమించు ఒక కార్యక్రమం ఒక్క ఊర్లో జరుగుతుంది, ఒక్కరోజని కాదు.
హ్మ్.
టీటీడీ వాళ్ళు వాళ్ళు ఇప్పుడు మనం కూడా అంకాపురంకు నేను ఇప్పటికి నేను మూడు సార్లు తీసుకొచ్చిన టీటీడీ వాళ్ళను తీసుకొచ్చి చేయించిన.
హ్మ్.
కానీ ఇట్లా టీటీడీ వాళ్ళు వస్తుండ్రు, ఇట్లా మరి కార్యక్రమం ఉంది అంటే అంటే ఎంతోమంది రాలే. ఇలా కుంకుమార్చన ఉన్నదంటే ఒక ఇరవై మందో ముప్పై మందో కుంకుమార్చన ఉన్నదని చెప్తే మాత్రం ఆనాడు వచ్చిండ్రు.
ఆ!
ఆ స్వామి కూడా మంచి ప్రవచనం ఎంత మంచిగా చెప్తాడంటే అంత మంచిగా చెప్తాడు.
ఆ! ఎందుకు రావట్లేదు మరి?
వాళ్ళ తత్వం వాళ్ళది
అంటే హిందూ సమాజంలో శ్రద్ధాసక్తులు తగ్గిపోయాయి.
చాలా తక్కువ.
ఎందుకిట్లా తగ్గిపోతూ వస్తున్నాయి? మీ దృష్టిలో కారణమేంటి?
నా దృష్టిలో కారణం ఏంది, వాళ్ళకు అవగాహన లేకపోవడం ఒకటి,
సంస్కారం లేకపోవడం.
లేకపోవడం, స్టడీ చేయలేదు ఒకటి. ఇప్పుడు ఈ టీవీలు బీవీలు అవన్నీ చూస్తున్నారు. చూసిన వరకే కనీసం ఇవాళ ఒక దేవుడి సినిమా చూస్తున్నామంటే ఆ చూసిన వరకే మళ్ళీ అది దాటితే, కడప దాటితే మళ్ళీ మర్చిపోతారు.
మళ్ళీ యథావిధిగానే ఎప్పుడు ఎప్పటి మాదిరిగానే ఉంటుంది అన్నమాట.
హ్మ్.
దాని మూలన అది డెవలప్ అవుతలేదు.
హ్మ్.
ఏడన్నా నలుగురు కలిసి మాట్లాడుతున్నారంటే
మరి ఇదే వ్యక్తులు మీరు చ- ఇదే వ్యక్తులు క్రైస్తవ ప్రచారం వల్ల క్రైస్తవులుగా మారిపోయిన తర్వాత ఎంతో శ్రద్ధతోటి బైబిల్ పట్టుకొని పోతున్నారు కదా, వీళ్ళే కదా మరి.
పోతున్నారు పోతున్నారు.
మరి అప్పుడు ఎందుకు అలాంటి శ్రద్ధ వస్తుంది, ఇప్పుడు ఎందుకు రావట్లేదు?
వాళ్ళు అక్కడ పోయినప్పుడు వాళ్ళు ఏమో ఏం చెప్తారంటే మిగతా మతాల మీద కానీ మిగతా వాళ్ళ మీద కానీ దూషణ చేసి మరి ఇట్లాంటివి మీరు చేయొద్దని వాళ్ళు మొట్టమొదటి ఒక ప్రామిస్ తీసుకుంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
మన దాంట్లో ప్రామిస్ అనేది ఏడన్నా తీసుకున్నది కనబడుతుందా? మరి మనం హిందువులం, ఈ హిందువులం మనం ఇంకా రెండవ మతంలోకి ఎప్పటికీ పోవద్దు. మన హిందూ మతం పెద్దది, మన సాంప్రదాయం పెద్దది, సనాతన సాంప్రదాయం మనది. కనుక మనం దీంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళే అవసరం లేదు. ఎవరన్నా వస్తే మన దాంట్లోకి రాని రప్పించుకుందాం, కానీ మనం మాత్రం పోవద్దు.
అంటే హిందువుల్లో కట్టడి లేదంటారు.
కట్టడి లేదు.
లేకపోవడానికి ఎవరు కారణం? పురోహితులు, పు- స్వామీజీలు, పీఠాధిపతులే కదా.
స్వామీజీలు వాళ్ళకు కావాల్సింది డబ్బు కావాలి.
హ్మ్.
అమ్మ మీకేం కావాలా, మీరు కావాలంటే నాకు ఇంటికి వస్తారంటే దక్షిణ సమర్పించుకొని చేత్రంటే నేను మీకు పూజ చెప్తా, పూజ చేసుకో అంతమంది చెప్తే చాలు మత్తు, నీకు అదే మత్తు, ఇంకా కడమది నీకు అవసరం లేదు, ఇంకా లోకజ్ఞానం కూడా నీకు నీకు అవసరం లేదు
అని చెప్తున్నారా?
చెప్తూనే ఉంటారు. ఇంకేంది ఇంకా ఇంకా చెప్తున్నారేంది, ఎప్పటి నుంచో చెప్తారు అంతే. వాళ్ళు ప్రత్యేకంగా చెప్పాలన్న మాట ఏమున్నది, ప్రత్యేకంగా ఇట్లా చెప్తారు అని మనం
అంటే ఇప్పుడు మీరు చాలా ఆశ్రమాలకు వెళ్తారు కదా, ఎంతోమంది స్వామీజీలు, అందరూ ఎవరు స్వామీజీలు మంచి చెప్పట్లేదంటారా?
అదే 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 అట్లా ఇట్లా అట్లా స్వామీజీలు ఎందరో ఎంతో అమూల్యమైన మాటలు చెప్తారు, కానీ వీళ్ళ బుర్రకెక్కడం లేదు.
హ్మ్. అంటే ఎక్కడుంది లోపము మరి? వీళ్ళని ఎలా దిద్దాలి, చక్కదిద్దాలి?
వాళ్ళని ఎలా దిద్దుతాం వాళ్ళను? వాళ్ళు ఇప్పుడు ఏ విధ ఎక్కడైతే వాళ్ళు నలుగురు ఉంటారో ఆ చోట్లల్లో వాళ్ళకి ఆధ్యాత్మికంగా చెప్పేవాళ్ళు కదా. ఇప్పుడు మునిపెల్లికెళ్ళి గీత గురించి ప్రతి వారం వస్తారు చెప్పదలిగి. ఇంచుమించు ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి అంకాపూర్లో చెప్తుండ్రు, కానీ ఇప్పటికీ ఒక యాభై మంది అక్కడికి పోయింది లేదు.
ఏది స్వాధ్యాయ?
స్వాధ్యాయి అది వాళ్ళు భగవద్గీత గురించే వాళ్ళు చెప్పారు స్వాధ్యాయి, వాళ్ళు చెప్పేది ఇంకా వేరే ఏముంటుంది అని పోయినాం.
హ్మ్.
అక్కడ కూడా పోయి కూర్చున్నాం, చూసినాం, చేసినాం. గదే నలుగురా ఎనిమిది మందా పది మందా అంతే. ఇవాళ పది మంది వచ్చారంటే ఈ వారం వచ్చేటికి మళ్ళీ పది మంది వస్తారనే నమ్మకము లేదు అక్కడ.
హ్మ్.
కొన్ని ఊర్లలో ఉంది, లేదని కాదు. వాళ్ళు ఎంతవరకు మనం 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 మటుకు మనం ఇంట్లో ఉన్నాం కనుక దీని గురించే మనం చెప్తున్నాం. ఇంకా అన్ని ఊర్లలో ఇంతే ఉందని మనం ఎట్లా అంటాం?
ఆ, ఈ మధ్య చాలామంది మహిళలు ఈ పిరమిడ్ ధ్యానం అని వెళ్తున్నారు కదా మరి.
పిరమిడ్ ధ్యానంకు ఇంతమూలు మన ఊర్ల నుంచే చాలామంది పోయిండ్రు, చేసిండ్రు.
హ్మ్.
ఇప్పుడు అందులోకెళ్ళి కూడా మరి ఇక ఎందరూ పోయి ఇంకా దాన్ని డెవలప్ చేస్తుండ్రా లేదా అన్నది ఒక సంశయమే.
హ్మ్.
ఇంతకుముందు ఉన్న ఊపు ఇప్పుడు లేదు అని అనిపిస్తుంది.
ఆహా! ఎందుకు ఏమిటో?
పత్రిజీ ఎప్పుడైతే చనిపోయిండో, చనిపోయినప్పటి నుంచి ఇది కొంతవరకు దెబ్బతిన్నది.
హ్మ్. హ్మ్.
పత్రిజీ ఇంకా కనీసం ఒక నాలుగైదు సంవత్సరాలు ఉండాలి అట్లీస్ట్. మంచి ఇది లాభాలు చేకూరుతుండే.
ఏం లాభాలు? ఆయన పాపం రోగాలొచ్చి చనిపోయాడు గదా!
చనిపోయిన ఇక అందరికీ ఒకనాడు చావు తప్పదు కదా. ఆయన కూడా.
అంటే ఇప్పుడు మీరు పిరమిడ్ కార్యక్రమాలకు వెళ్లారా?
వెళ్ళాను.
ఏమి అక్కడ ఏంటి స్పెషాలిటీ?
అక్కడ స్పెషాలిటీ ఏముండదు. అక్కడ కూడా ధ్యానం ఇదే, శ్వాస మీద ధ్యాస పెట్టాలి, ధ్యానం చేయాలని చెప్తారు.
హ్మ్. హ్మ్. అంతే ఇంకేం ఉండదు.
ఈ మనసు చంచలమైన మనసు, ఈ మనసులో అడ్డమైన కోరికలు కానీ, మాటలు కానీ, భావనలు కానీ ఏదో రకరకాలుగా ఉంటారు.
హ్మ్. కానీ మహిళలు బాగుంటారు కదా అక్కడ?
మహిళలు బాగా వస్తారు,
మరి వాళ్ళకి ఎందుకు నచ్చుతుందది?
ధ్యానం చేస్తున్నారు. మరి మరి ఒకళ్ళని ఒకళ్ళని చూసి ఒకళ్ళు పోతుర్రా, నేర్చుకోవాలనుకుంటుర్రా, మళ్ళీ దాని మీద పూర్తిగా పట్టుత్వంతో ఉంటున్నారా, ఉంటలేరా?
అంటే ఊరికే ధ్యానం కళ్ళు మూసుకొని కూర్చోవడమేనా? వాళ్ళందరికీ మహిళలకేమైనా ఆధ్యాత్మిక పరిజ్ఞానం ఉంటుందా?
వాళ్ళు ఈ చెప్పేదాన్ని ఇప్పుడు మౌనమే పెద్ద ధ్యానం అనేది ఒకటి గొప్ప ఇది.
అహా! నోరు మూసుకొని ఉండడానికి ఇన్ని శాస్త్రాలు అవసరం లేదు. ఆ! ఇన్ని పురాణాలు అవసరం లేదు. వేదాలు అవసరం లేదు. అన్నీ తెలుసుకొని నోరు మూసుకోమన్నారు. ఏమీ తెలవకుండా నోరు మూసుకోమని చెప్పలేదు గదా!
ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఎంతవరకు తెలుసుకున్నారు, దేని గురించి తెలుసుకొని ఆ మౌనం మౌనంలోకి వెళ్ళిండ్రు? ఏం తెలుసుకోకుండానే అసలు అక్కడ ప్రసంగం చెప్తున్నారు, అక్కడికి పోదాం మన అంటారు. ఆ ప్రసంగం కాడికి పోతారు. ధ్యాన ముద్రలో ఇట్లా కూర్చుండాలంటే అట్లా కూర్చుంటారు, వస్తారు. మరి దాన్ని వాళ్ళు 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 కూడా చెప్తుండ్రు, వాళ్ళు కూడా దైవం గురించి ఏంది ఏం కథ అని వాళ్ళు కూడా చెప్తుండ్రు.
వాళ్ళు దైవం అంటే ఏం ఏదో ఏం చెప్తున్నారు? ఏ దైవం?
వాళ్ళు ఒక పేరంటూ ఏ ఏ పేరు చెప్పరు.
ఆ! దేవుడు ఉన్నాడంటారా వాళ్ళు?
దేవుడు ఉన్నారు అంటారు, <laughs> లేడని ఎవరు అనరు.
ఏమో మరి వాళ్ళేమి శ్వాస మీద ధ్యాస అంటారు తప్ప.
శ్వాస మీద ధ్యాస అనేది అలా మెయిన్ పాయింట్
మరి ఓంకార ధ్యానం చేయొద్దా?
చెయ్యాలా.
మరి అది చెప్పరుగా వాళ్ళు?
అది వాళ్ళు వీళ్ళు చెప్తారు సాధువులు, మన వీళ్ళు సాధు సమ్మేళనము వగైరా ఉంటాయి.
ఎవరు? అహా! వీళ్ళు ఎందుకు చెప్పట్లేదు? ఏమిటి కారణము? ఓంకార ధ్యానం చేయమని ఎందుకు చెప్పలేకపోతున్నారు?
ఓంకారం అన్నిటికీ మూలమే కానీ వాళ్ళు వీళ్ళు మాత్రం చెప్పరు.
హ్మ్. ఓంకారం జపం చేస్తే ఏమైనా నష్టమా?
నష్టమేం లేదు, వాళ్ళకు కూడా తెలిసే ఉంటుంది.
హ్మ్.
కానీ మరి వాళ్ళైతే దాని మీద ఓంకారం చేయించినట్లు కానరాలేదు.
హ్మ్.
నేను పోయినప్పుడు కూడా
అంటే పిరమిడ్‌కు మీరు వెళ్ళి మానేసారిక పోవడం.
పిరమిడ్ కంటే నేను ఎప్పుడన్నా కార్యక్రమాలు అలా స్పెషల్ కార్యక్రమాలు ఉంటాయి, అప్పుడు పోతా.
పోయి వాళ్ళతో పాటు మనం కూడా ధ్యానంలో కూర్చుంటాం.
ఇప్పుడు ముప్పై ఏండ్లుగా మీ భజన కార్యక్రమాల్లో కొత్త వాళ్ళు ఎంతమందొస్తున్నారు?
కొత్త వాళ్ళు అచ్చుడు కాదు, పాత వాళ్ళే నడిపిస్తారు నూటికి ఎనభై శాతం.
అంటే యువకులు రావట్లేదు.
యువకులు లేదు.
వాళ్ళు ఎక్కడ చూసినా గూడా ఏ ఏ అయ్యప్ప పూజల్లో, వినాయక మండపాల్లో, దుర్గమ్మ మండపాల్లో కనబడతారు వాళ్ళు.
అంతే అంతే అంతే
ఈ భజనల్లో రారు వాళ్ళు.
తక్కువ.
హ్మ్.
ఇప్పుడు అంకాపూర్లో నలభై మంది మాలలు వేసుకుంటారు ప్రతి సంవత్సరం.
అయ్యప్ప మాలలా?
అయ్యప్ప మాలలు సుమారు నలభై నలభై ఐదు తక్కువ తక్కువ నలభై నలభై ఐదు మంది వేసుకుంటారు.
హ్మ్.
మరి వీళ్ళు ఇక్కడ ఇక్కడికి ఒక ఐదుగురు భజనకు వచ్చింది కనబడదు.
ఆ! అయ్యప్ప దీక్ష తీసుకున్నప్పుడు భజనలు జేస్తారు గదా!
వాళ్ళు వాళ్ళు ఇంత భజనలు బాగానే చేస్తుర్రు, అది కూడా ఇప్పుడు తక్కువ చేసిండ్రు.
ఆ!
ధ్యానం చేసుకుంటారు, పూజ చేసుకుంటారు మంచిగా, కానీ వాళ్ళ వరకు వాళ్ళు భజనలు తక్కువనే చేసిండ్రు ఇంత వాళ్ళు కూడా.
ఆ! హ్మ్. హ్మ్.
ఎంతోమంది లేకపోతే వాళ్ళు ప్రతిరోజు భజన చేస్తుండ్రు.
హ్మ్. ఓపిక లేదా? సమయం లేదా? శ్రద్ధ లేదా?
ఇక వాళ్ళు ఇప్పుడు ఇక శ్రద్ధ లేదన్నట్టే చెప్పాలి మనం. ఇంకా ఇంకా ఏమంటాం,
అంటే వేరే పనులు, ఉద్యోగాలు.
పనులు అయితే ఎప్పుడు ఉంటాయి. నువ్వు ఆ మాల వేసుకున్నప్పుడే నేను పనులను కొంచెం దూరం పెట్టి నేను ధ్యానంలోకి పోవాలా, ఆధ్యాత్మికంలో వెలగాల, భగవంతుడు ఏంది అనేది తెలుసుకోవాలా అనే ఆలోచనతోనే దాంట్లో ఉంటే అది ఇంకా డెవలప్ అవుతుంది.
హ్మ్.
వాళ్ళు ఏడున ఆడుకోతారు. నేను ఇప్పుడు దగ్గర దగ్గర నలభై నలభై సంవత్సరాల నుంచి ఈ భజనల కంటూనే తిరుగుతున్నాను. ఇప్పుడు కనీసం ఒక ఇరవై సంవత్సరాల నుంచి అయితే ఈ ఊరిడిసబెట్టి మిగతా దగ్గర దగ్గర ఒక ఎనభై నుంచి వంద ఊర్లు నేను తిరిగిన. మరి వితౌట్ మనీతోని, అంటే వాళ్ళు ఏమైనా ఇస్తారని ఆశపడిపోయింది ఏం లేదు. ఎనభై ఎనభై ఊర్ల పైనే ఉంటాయి కానీ తక్కువ ఉండేవి.
హ్మ్. హ్మ్. అంటే
అంటే నాకు నాకు భగవంతుడు ధ్యానం భజన అనేది నాకు ఇంట్రెస్ట్ కనుక
మరి భజన భజన చేసేవాళ్ళు తగ్గుతున్నారా? పెరుగుతున్నారా మరి?
భజన చేసే వాళ్ళు తగ్గుతూనే ఉన్నారు కానీ పెరుగుతలేరు. ఇప్పుడు ఏ ఏ ఊరికి పోయినా కానీ నూటికి ఎనభై శాతం ఏ ఎన్ని ఊర్లు తిరిగినప్పటికీ ఇప్పుడు ఉన్న నలభై నుంచి అరవై సంవత్సరాల వయసు వాళ్ళే ఉంటారు, కనబడతారు. కానీ ఇప్పుడు ఇరవై సంవత్సరాలు వాళ్ళు, పద్దెనిమిది సంవత్సరాల పిల్లలు, ఇరవై ఐదు సంవత్సరాల పిల్లలు చాలా తక్కువ. ఎక్కడన్నా ఏ ఊరికన్నా.
ఇప్పుడు మన వాళ్ళు వినాయక మండపాలు పెడతారు వారం అది నవరాత్రులని.
అవును అవును,
మళ్ళీ ఇది దుర్గమ్మ మండపాలు పెడతారు. ఆ సమ అప్పుడు మండపంలో మీలాంటి భజన పరులందరిని పిలిచి, పిలిపించి భజనలు చేయించొచ్చు గదా!
అందరు అందరు యువకులే. చేయించవచ్చు కానీ వాళ్ళకు మళ్ళీ తాగడానికి తినడానికి తక్కువ పడతాయి కదా.
హ్మ్.
దొడ్డు మాట.
అంతేనా?
ఇక మరి వాళ్ళు ఖర్చే, పైసలు ఖర్చు దేనికి చేస్తారు వాళ్ళు?
ఆ!
ఇంపార్టెంటు.
ఆ!
ఇప్పుడు భజన ఒక భజనలో పిలాలంటే వాళ్ళు ఊరికే రావచ్చు, లేకుంటే నాలుగు వేలు ఇస్తామంటే కూడా రావచ్చు.
అవును.
ఎందుకంటే మీరు అంతా ఇంట్రెస్ట్ పర్సన్లు ఉండి మీరు భక్తిపూర్వకంగా భజన చేపిస్తున్నారు, ఈ ఆధ్యాత్మికం కార్యక్రమం చేస్తున్నారంటే ఎవరన్నా కూడా నీకు ఫ్రీగా వస్తారు. ఇప్పుడు నువ్వే అటువంటిది చేస్తలేవు, ఆ లక్షలు కూడా కొద్దిగా ఆశపడతారు. మరి ఆ ఆ పైసలు ఎందుకు ఖర్చు పెట్టాలని మీకు అనిపిస్తుంది.
హ్మ్.
ఉన్నారు ఇప్పుడు సపోజ్ ముప్కాలు ఉన్నారు, ముప్కాల పది ఊర్లలో పిలుస్తారు. తొమ్మిది రోజుల పది ఊర్లలో వస్తారు, ఇరవై ఊర్లలో వస్తారు. వాళ్ళందరికీ పైసలు ఇస్తారు. వాళ్ళు చాలామందికి పైసలు ఇస్తారు. అట్లా
ఆ! వాళ్ళు శ్రద్ధతో చేస్తున్నారు.
చేస్తారు. వాళ్ళకు అంటే డొనేషన్లు కూడా బాగా వస్తాయి, లక్షలలో వస్తాయి.
అంటే వాళ్ళు చేస్తారు కాబట్టి వస్తున్నాయి మరి. హ్మ్.
చేస్తారు వాళ్ళు. అన్న ఖర్చు వగైరా కూడా పెద్ద ఎత్తున ఖర్చు చేస్తారు.
అంటే వినాయక మండపంలో.
మండపం, భోజన భోజనం, విలేజ్ సత్రం అట్లా పద్ధతి చేస్తారు.
ఒక పద్ధతిగా చేసుకుంటారు.
మళ్ళా ఇక మామూలుగా ఆ డీజేకే డీజేకే లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు పెడతారు. ఇక వేరే దానికి ఏం ఏం ఆలోచిస్తారు?